ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము మత్తయి సువార్త 25వ అధ్యాయము 42వ వచనం. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు. దప్పి గొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు. పరదేశినయుంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరనయుంటిని, మీరు నాకు బట్టలియ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పెను. ఒకసారి మార్తమ్మ అనేటువంటి ఒక విశ్వాసురాలికి ప్రభు రాత్రి దర్శనముగా ప్రత్యక్షమై ప్రభు ఆమెతో, అమ్మ, రేపు ఉదయం నేను మీ ఇంటికి భోజనము చేయడానికి వస్తాను అని ఆయన చెప్పాడంట. మార్తమ్మకు చాలా ఆనందమైపోయింది. ప్రభువే తన ఇంటికి భోజనం చేయడానికి వస్తాడని చెప్పినాడు కనుక ఆ రోజు త్వరగా లేచి ఇల్లంతా శుభ్రపరచి రకరకాలైనటువంటి వంటలను చేసి ప్రభు రాక కొరకై ఆమె ఎదురు చూస్తూ ఉన్నది. అప్పుడొక పుట్టు గుడ్డివాడొకడు వచ్చి, భిక్షము దేహి తల్లి, చాలా ఆకలవుతుంది, భోజనం పెట్టమ్మా అని అన్నాడు. ఆమెకు చాలా కోపం వచ్చింది. ప్రభు కొరకు తాను ఎదురు చూస్తూ ఉంటే ఈ కళ్ళు లేని కబోది వచ్చినాడని, ఏమి లేదయ్యా వెళ్ళిపో అని అతన్ని కసురుకున్నది. కాస్తసేపు అయిన తర్వాత మరలా ఇంకొక కుష్ఠరోగి ఒకడొచ్చి, తల్లి, కుష్ఠరోగినమ్మ, కష్టించి సంపాదించలేనటువంటి వాడను, నాకు ఆకలిగా ఉన్నది, కాస్త అన్నము పెట్టండి అని అడిగితే ఆమెకు మిక్కిలి కోపం వచ్చి, పోయి పోయి ఈ దరిద్రుడు నికృష్టుడు ఎదురొచ్చి భోజనం పెట్టమంటున్నాడే, నేను దేవునికని చేసిన వంటలు వీడికి పెట్టాలనా అని ఆమె అతన్ని కసురుకొని తరుముకున్నది. సమయము గడిచిపోతూ ఉన్నది. చేసిన వంటలన్నీ చల్లారుతూ ఉన్నాయి. ఇంకొంచేపు అయిన తర్వాత ఒక కుంటివాడు వచ్చి, తల్లి, రెండు కాళ్ళు లేనటువంటి వాడను, దయతో నాకు భోజనం పెట్టమ్మా అని ఆమెను అర్థించినాడు.
అప్పటికే ప్రభు రాలేదన్నటువంటి ఆతృతతో ఆవేశంతో ఉన్న ఆమె అతని మీదకి కొట్టేంతగా వెళ్ళి తన దగ్గర ఏమీ లేదని తరుముకున్నది. అతడు వెళ్ళిపోయాడు. ఎదురు చూసి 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 ప్రభు రాలేదు. ఆమె ఆరిపోయిన వంటలన్నిటినీ అలాగనే మూతలేసి పెట్టి మరలా ఆ రాత్రి నిద్రించడానికి ఉపక్రమించింది. ఈసారి ప్రభు మరలా ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. ఆమె ప్రభువును చూసి, ప్రభువా, ఇక మీదట నేను నీతో మాట్లాడను. నీవు నా ఇంటికి వచ్చి భోజనం చేస్తామని చెప్పినప్పుడు నేను ఎంత ఆనందించాను. నీ కొరకు రకరకాలైనటువంటి వంటలన్నీ చేసి ఎదురు చూసినాను, అవన్నీ చల్లారిపోయినాయి. మీకు ఇది న్యాయమా? మీరు మాట తప్పొచ్చా అని ఆమె ఆయనను చూసి అన్నది. అప్పుడు ఆమె, తల్లి, నేను వచ్చాను, కానీ నీవు నన్ను తరుముకున్నావు, నువ్వు నన్ను తరిమేశావు, నీవు నన్ను కసురుకున్నావు అని అన్నాడు. మీరు వస్తే నేను ఎప్పుడు అలా చేస్తాను ప్రభువా? మీ కొరకే కదా నేను ఇంటి వాకిట్లో నిలబడి ఎదురు చూస్తూ ఉన్నాను అని ఆమె అన్నప్పుడు ఆయన అన్నాడు, నేను అంధుడునై వచ్చి తిని, నీవు నన్ను తరిమినావు. నేను కుష్ఠరోగిగా వచ్చి తిని, నీవు నన్ను కసురుకున్నావు. నేను కుంటివానిగా వచ్చి తిని, నీవు నన్ను తరిమావు అని ప్రభు ఆమెతో చెప్పాడు. మనలో చాలామంది ఏమనుకుంటూ ఉంటామంటే, దేవుడే ప్రత్యక్షంగా వచ్చి మన వాటిని అంగీకరిస్తాడని. అయితే ప్రభు ఇక్కడ ఈ దీనులైన నా సహోదరులకు మీరు అలా చేసినారు కనుక అది నాకు చేసినట్లుగానే అని ఆయన అన్నారు. కనుక పేదవానిలో మనము దేవుని చూడాలి, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి, వేదనలో ఉన్నటువంటి వారిని ఓదార్చాలి. మన ఎదుట అనేకులు యాచన చేస్తూ ఉంటారు. వారి స్తోమతను గురించి లేకపోతే వారి యొక్క పరిస్థితుల గురించి మనము తర్జన భర్జనాలు చేయక, వీరికి ఏముంది, వీరికి అన్నీ ఉన్నాయి, ఇచ్చినా వీరు దానిని మంచికి ఉపయోగిస్తారో లేదో అని అనుకుంటూ ఉంటాం. ఏనాటి అవసరం కొరకై ఆనాడు ఎదురు చూసేటువంటి దీనుల పట్ల మనము ప్రేమతో సహాయం చేస్తే అది దేవునికే చేసినట్లుగా అన్నది మనం గ్రహించాలి. మహాగణుడా, నీకు వందనాలు. నీ ప్రియబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి.
ఇవ్వుడి మీకు ఇవ్వబడునన్నారు. పేదవానిని కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడన్నాడు. నిన్ను ఘనపరిచి మహింపరిచి బిడ్డలుగా వారిని వాడుకోమని, వారి లేమిని కలిమిగా మార్చండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఫలమునివ్వండి. నాయనా, వివాహం కొరకు ఎదురు చూసే యవ్వన బిడ్డలకు సాటి అయిన సహాయం మీరు అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.